చైర్పర్సన్ శ్రీమతి కాల్వ సుజాత గారు ఉన్నారు. గజ్వేల్ పోరుబాట కార్యక్రమంలో నర్సా నర్సారెడ్డి గారికి సంఘీభావంగా వారికి తోడుగా ఉంటామంటూ కాల్వ సుజాత గారు వచ్చారు. అక్క చెప్పండి, నర్సన్న చేస్తున్న పాదయాత్ర మీరు ఎలా అన్నకు సంఘీభావం తెలుపబోతున్నారు?
నర్సన్న పాదయాత్ర చేస్తున్నాడు అనే దానికన్నా ముందు మన మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ కనబడలేదు అని గతంలో అయితే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో చోట్ల మేము ఆ మాట్లాడినాము, అలాగే పేపర్లో కూడా వేయించినాము, మీడియాలో కూడా మాట్లాడినాము, మా ముఖ్యమంత్రి కనబడట్లేదు వెతికి పెట్టండి అని. ఇప్పుడు ప్రతిపక్షంలోకి పోయిన తర్వాత కూడా అదే వైఖరి. గతంలో వాళ్ళ కొడుకు చెప్తుండే, వాళ్ళ బిడ్డ చెప్తుండే, వాళ్ళ అల్లుడు చెప్తుండే ఆయననే రావాలా డైరెక్ట్ గా మా చేత పాలన చేయిస్తుండు అని. మరి ఆయననే డైరెక్ట్ గా డబ్బులు ఎందుకు తీసుకోవాలి? ఆయనకు వచ్చినటువంటి జీతం ప్రజలకు ఎందుకు పంచొద్దు? లేదా సస్పెండ్ అయ్యే పరిస్థితిలో ఉన్నటువంటి కేసీఆర్ పులి వస్తున్నది, గాండ్రిస్తుంది, ఇవన్నీ చెప్తున్నటువంటి వీళ్ళు, ఆయన పులి కాదు, మేక కాదు, ఆయన కనీసం పిల్లి కూడా కాదు. అసెంబ్లీలో పోయి జీతం కోసం కూర్చునేటటువంటి వ్యక్తి ఇన్ని లక్షల కోట్లు తెలంగాణకు దోపిడీ చేసి పైగా జీతం తీసుకోనికి సిగ్గులేదా అని అడుగుతున్నాడు. గజ్వేల్ ప్రజలకు ఏం చేసినావు? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి కనబడలేదు, ఎవరిని కలవలేదు. ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రతిపక్ష ప్రధాన నాయకుడిగా ఇంతవరకు అసెంబ్లీలో వచ్చి మాట్లాడలేదు. నేను వచ్చి మాట్లాడతా, తాటలు తీస్తా, నేను వస్తున్నంటే ఎవరిని ఇడవా అది ఇది అని మాట్లాడిన కేసీఆర్ మా ముఖ్యమంత్రి గారు స్వయానా చెప్పిండు, రా ప్రశ్నించు, మాకు పదేళ్ల పరిపాలనలో నీకున్నటువంటి అనుభవం మాకు చెప్పు, మేము ఇంకా ఏమన్నా నేర్చుకోవాల్సింది ఉంటే నేర్చుకుంటాం, చేయాల్సిన అభివృద్ధి ఉంటే చేస్తాం, మేమేమన్నా తప్పులు చేస్తే మాకు చెప్పండి, మీరు ప్రశ్నించండి అని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఇప్పటిదాకా రానటువంటి ముఖ్యమంత్రి ఇన్నిసార్లు అసెంబ్లీ జరిగితే రెండే రెండు సార్లు అసెంబ్లీకి వచ్చిండు. అంటే ఆరు నెలలకు ఒకసారి అటెండెన్స్ ఇయ్యకపోతే సస్పెండ్ అవుతాడు, జీతం పడదు, ఎమ్మెల్యేగా పదవికి రాజీనామా చేయాలి, రాజీనామా ఆటోమేటిక్ అయిపోతుంది, సస్పెండ్ అవుతాడు. కాబట్టి తన పదవిని రక్షించుకోవడం కోసం, తన పదవిని కాపాడుకోవడం కోసం ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఇట్లా అటెండెన్స్ వేసుకొని వెళ్ళిపోతాడు.
మరి అలాంటి మరి అలాంటప్పుడు అతను ప్రతిపక్ష హోదా ఎందుకు తీసుకున్నట్టు?
ఇక ముఖ్యమంత్రి నేను నేను మేము కూడా అదే అడుగుతున్నాం కదా, నీ బిడ్డ నీ అల్లుడు కొట్లాడుతున్నారు, పూటకు పూటకు నాకిస్తే బాగుండు నాకిస్తే బాగుండు అని కొట్లాడుకుంటారు. లోపల లోపల బయట వచ్చి లొలి చేస్తున్నారు అంతేగాని ఎవరి పోరాటం వాళ్ళదే, వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి మార్కులు ఏంటి అంటారు. అట్లా తల్లి బిడ్డ కొడుకు అల్లుడు పోటీ పడుతున్నారు వాళ్ళ పర్ఫార్మెన్స్ కోసం, పదవుల కోసం పర్ఫార్మెన్స్ కు పోటీ పడుతున్నారు అంతేగాని ప్రజల గతంలో ఏం చేయలేదు.
పదవుల కోసం పోటీ పడుతున్నారు.
తెలంగాణకు దోపిడీ చేసిండు, ఇన్ని లక్షల కోట్లు దోపిడీ చేసినా ఇంకా యాభై ఎనిమిది లక్షల జీతం తీసుకొని గజ్వేల్ ప్రజలకు ఏం చేసిండు? ఈ రోజు వందలాది మందితో మా నర్సన్న మరి బిడ్డ, వారి కుమార్తె ఆంక్షారెడ్డి ఈరోజు మూడు రోజుల నుంచి పాదయాత్ర చేస్తూ కాన్స్టిట్యున్సీకి రావాలి, జీతం తీసుకొని ఇంట్లో కూర్చోవడం కాదు, అసెంబ్లీకి రావాలి, ప్రతిపక్ష హోదాలో అలాగే గజ్వేల్ ఎమ్మెల్యేగా నువ్వు వచ్చి మా అభివృద్ధి అభివృద్ధి చేయాలి లేదా మాట్లాడాలి అసెంబ్లీలో గజ్వేల్కి సంబంధించి కానీ ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడాలి అని ఈ రోజు గజ్వేల్ నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి వీరు.
రెడ్డి గారు.
మరి ఇప్పటిదాకా కూడా ఆయన దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాలేదు, వస్తుందని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మంచి మంచి సమయంలోనే ఆయన బయటకు వచ్చి మాట్లాడలేదు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొండగట్టు దగ్గర యాభై మంది చచ్చిపోతే ఆయన స్పందన లేదు, ఇంటర్ విద్యార్థులు చచ్చిపోతే స్పందన లేదు, ఆర్టీసీ ఉద్యోగస్తులు చచ్చిపోతే స్పందన లేదు, చచ్చిపోయినప్పుడే స్పందన లేదు. గజ్వేలుకు నేను పాలిస్తే ఎంత, పాలించకుంటే ఎంత, ఆ ప్రజలు నాకు ఓటేసిండ్రు, అవకాశం ఇచ్చిండ్రు, అంతేగాని నేను వాళ్ళకి చేసేది ఏమీ లేదు అనే ఆలోచనలో ఉన్నటువంటి కేసీఆర్ కి బుద్ధి చెప్పడం కోసమే గజ్వేల్ ప్రజలు వేసినటువంటి ఓటు దుర్వినియోగం అయ్యింది అని ఈరోజు నర్సన్న తీసుకున్నటువంటి ఈ పాదయాత్రలో గజ్వేల్ ప్రజలందరూ ఆలోచనలో పడ్డారు. మాకు అవసరం వస్తే ఎవరి దగ్గర పోవాలి, మాకు అవసరం వస్తే సమస్యలు ఉంటే ఎవరికి చెప్పుకోవాలి. గత ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ఈ రోజు వాళ్ళ ఎమ్మెల్యే కనబడడు, మాట్లాడడు, అపాయింట్మెంట్ ఇయ్యడు, ఎవరి దగ్గర పోవాలి? ఈ రోజు అధికారంలో ఉన్న నర్సన్న ఓడిపోయినా కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యలో ఉండి కాన్స్టిట్యున్సీకి సేవ చేస్తూ కాన్స్టిట్యున్సీ ప్రజల్ని చూసుకుంటూ ఉన్నటువంటి నర్సారెడ్డికి అలాగే కేసీఆర్ ని కంపేర్ చేస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల కోసం పనిచేస్తున్న నర్సన్న ఈరోజు గజ్వేల్ ప్రజలు తప్పు చేశాము గెలిపించుకొని అని బాధపడుతున్నటువంటి ఇద్దరిని కంపేర్ చేస్తే గజ్వేల్లో రాబోయే కాలంలో కేసీఆర్ కి బొంద పెట్టడం ఖాయం అనేది ఈ రోజు వారు చేస్తున్నటువంటి పాదయాత్రకు సంఘీభావంగా మేము రావడము, రాబోయే కాలంలో కేసీఆర్ ని నాకు తెలిసి అయితే నెక్స్ట్ టైం ఆడ పోటీ చేయడు, పారిపోతాడు కేసీఆర్, బరాబర్ పారిపోతాడు. నాకు తెలిసి నర్సన్న ఈ రోజు చేస్తున్నటువంటి పాదయాత్రను ప్రజల లోపల వచ్చినటువంటి వ్యతిరేకతను ఏది చూసినా, ఎందుకంటే ఆయనకు అలవాటు, ఈడ కాకపోతే అడక తినేటానికి అరవై ఊర్లంట, వండుకొని తినటానికి ఒక్క ఇల్లు అంట. కేసీఆర్ మహబూబ్ నగర్ తిరిగి ఇంకో ఊరు తిరిగి అన్ని ఊర్లు తిరిగి ఇప్పుడు గజ్వేల్ మీద పడ్డాడు. గజ్వేల్ కూడా ప్రజలు తరిమి కొడితే మళ్ళీ ఇంకొకసారి ఎడికన్నా పోతాడు, లేకపోతే గతంలో వేదికల మీద మాట్లాడాడు, గెలిపిస్తే పని చేస్తాడు, లేకపోతే పోయి వంటమన్నాడు. ఇక అదే పని చేస్తాడు, ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే ఫామ్ హౌస్ లో వండుకోవాలి, లేదా డబ్బులు బాగా సంపాదించిండు, డబ్బులతోనే సొంత ఏరోప్లేన్ కొన్నాడు, దానిలో పెట్టుకొని పరారన్న అవుతాడు. ఇంకోటి చేసేది ఏం లేదు. తెలంగాణ ఏడి పరారు అవుతాడు.
ఎక్కడికి పరారు అవుతారు అంటూ ఉంటారు?
అందుకనే మేము ముందే చెప్పినాం, ఆయన పాస్పోర్ట్లు వీసాలు రాకుండా పాస్పోర్ట్ తీసుకొని బ్యాన్ చేసి పెట్టండి కేసీఆర్ కుటుంబానికి. ఎప్పుడో ఒక రోజు పారిపోయే పరిస్థితి వస్తది, పారిపోతాడని ముందే చెప్పినాము. ఆ పరిస్థితి రాకుండా మా ముఖ్యమంత్రి గారికి గజ్వేల్ పాదయాత్ర సందర్భంగా నేను చెప్తున్నా, అన్న ఎప్పుడో ఒక రోజు కేసీఆర్ పారిపోతాడు, ఆ పారిపోకుండా ఆయన పాస్పోర్ట్లు సీజ్ చేయండి అని చెప్తున్నది. ఆ ఎర ఏరోప్లేన్ కూడా తెలంగాణ ప్రజల సొమ్ముతో కొన్నాయండి. ఆ ఏరోప్లేన్ కూడా తెలంగాణ జాతికి అంకితం చేయండి. అది అమ్మేస్తే రూపాయి రెండు రూపాయలు వస్తే తెలంగాణ ప్రజలకు మంచన్న.
Okay, thank you, thank you అక్క.